హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈ వీడియోలో సున్నిపెంటలోని సాయిబాబా టెంపుల్కి సంబంధించి గురు పౌర్ణమి రోజు అంటే జూలై 10వ తారీఖు మా చిన్న కూతురు పుట్టినరోజు అని మేము శ్రీశైలం ట్రిప్కి అయితే మొదలుపెట్టి వచ్చాము. తొలిగా దాదాపు మేము ఎప్పుడు వచ్చినా డైరెక్ట్గా శ్రీశైలం టెంపుల్ వైపు అయితే వెళ్ళేవాళ్ళమే. కానీ గురు పౌర్ణమి రోజు బాబాని దర్శించుకోవాలని మేము మొదటగా ఇక్కడికి సున్నిపెంటలోని సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చాము. వచ్చేటప్పటికి సమయం దాదాపు 3 గంటలు అయితే కావచ్చింది. బాగా భోజనం టైం కాబట్టి ఇంకా అత్తయ్య మామయ్య వాళ్ళు ఆకలికి పేషెంట్స్ కాబట్టి కొంత భోజనం చేయాలని చెప్పి ముందు భోజనం చేసిన తర్వాతే బాబా గారి దర్శనం చేసుకోవాలని చెప్పి అన్నదానానికి అయితే వెళ్ళాము. నేను ఇక్కడికి సుమారు 21 సంవత్సరం నుంచి వస్తున్నాను. అంటే 2004 నుంచి ఇప్పుడు 2025, 21 సంవత్సరం నుంచి వస్తున్నాను. నేను కనీసం కొన్ని వందల సార్లు అయితే వచ్చాను. నా పర్సనల్గా కావచ్చు, లేదంటే కార్ ట్రావెల్స్ పరంగా కావచ్చు, కొన్ని వందల సార్లు వచ్చాను. ఎన్నిసార్లలో ఇదే తొలిసారి భోజనం చేసే అవకాశం అయితే ఇప్పుడు నాకు బాబాగారు కల్పించారని చెప్పుకోవచ్చు. ఇక్కడ దాదాపు ప్రతి గురువారం అయితే ఇక్కడ అన్నదానం జరుగుతుంటుంది. కానీ నేను ఎన్నిసార్లు వచ్చినా కూడా నేను భోజనం చేసే అవకాశం కానీ అవసరం కానీ రాలేదు. ఈ 21 సంవత్సరం తర్వాత బాబాగారు నాకు అవకాశం ఇచ్చారు. నాకు నా ఫ్యామిలీకి భోజనం చేసి తృప్తిగా అన్నదానం అయితే తిన్నాము. చాలా బాగుంది. అట్లాగే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చేవారు కావచ్చు, ఇక్కడ తండాలలో ఉండేవాళ్ళు కావచ్చు, గిరిజనులు ఫారెస్ట్లో ఉండేవాళ్ళు కావచ్చు, ట్రైబల్స్, వీరందరూ కూడా ఎంతమంది వచ్చినా కాదనకుండా లేదనకుండా భోజనం అయితే చాలా చక్కగా పెట్టారు. గుర్రం కనిపిస్తుంది కదా, ఇదే చాందుబాయి గుర్రము. చాలా బాగుంటుంది ఈ లొకేషన్ అంతా కూడా. పిల్లలు బాగా